రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత గోపాలపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. శుక్రవారం ఎర్నగూడెం క్యాంప్ కార్యాలయం నుండి వేలాది మందితో ర్యాలీగా బయలుదేరి కృష్ణపాలెం, రామన్నపాలెం, దమంతునిగూడెం, దేవరపల్లి, కొల్లగూడెం మీదుగా గోపాలపురం చేరుకున్నారు. దేవరపల్లి ఆంజనేయ స్వామి వారి ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. వేలాది మంది అభిమానులు, కార్యకర్తలతో ర్యాలీగా ముందుకు సాగుతూ అశేష జనసందోహం మధ్య దేవరపల్లి డైమండ్ జంక్షన్ వద్ద ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు హోంమంత్రి తన నామినేషన్ సెట్లపై సంతకాలు చేశారు. అనంతరం వేలాది మందితో ర్యాలీని కొనసాగించి గోపాలపురం ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని మధ్యాహ్నం రిటర్నింగ్ ఆఫీసర్కు రెండు సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో తానేటి శ్రీనివాస్, జొన్నకోటి విజయ్ మోహన్ కుమార్, చెలికాని రాజబాబు, గన్నమని వెంకటేశ్వరరావు, ఇల్లా భాస్కరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల ఉత్సాహం చూస్తుంటే జగనన్న మళ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో పాటు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవడం ఖాయమన్నారు. ఇదే ఉత్సాహంతో ఉల్లాసంగా మరో మూడు వారాలు కొనసాగించి తనకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మండుటెండను కూడా లెక్క చేయకుండా నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.